వి సునీల్ కృష్ణ మెమోరియల్ ఆధ్వర్యంలో సునీల్ కృష్ణ జ్ఞాపకార్థంగా హనీఫ్ మరియు అతని మిత్ర బృందం ఆధ్వర్యంలో nellore నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ క్రీడల్లో 10 జట్లు పాల్గొనగా ఫైనల్ కు nellore కు చెందిన ఫిట్నెస్ లైఫ్ జిమ్ జట్టు, బుచ్చి జట్లు చేరుకున్నాయి. హోరాహోరీగా సాగిన ఈ పోటీలో బుచ్చిపై ఫిట్నెస్ లైఫ్ జిమ్ జట్టు ఘన విజయం సాధించింది. ఈ టోర్నీలో బెస్ట్ రైడర్ ఆఫ్ the tournament గా ఫిట్నెస్ లైఫ్ జిమ్ జట్టు ఎస్ దేవా, ఫిట్నెస్ లైఫ్ జిమ్ జట్టు నుంచి బెస్ట్ డిఫెండర్ ఆఫ్ the tournament గా జి సతీష్ నిలిచి గేర్ సైకిల్ బహుమతిగా పొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అడిషనల్ ఎస్పీ మునిరాజా పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో DSP Chandramohan, DSP Venkataramana, RI Srinivas Reddy, RI Ankamarao, RI Haribabu, RI Rajarao, Paulraj తదితరులు పాల్గొన్నారు.
Hanif Unisex Salon. Point కొట్టు, సైకిల్ పట్టు.
సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ టోర్నమెంట్లో పాల్గొన్న 10 టీముల క్రీడాకారులు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. క్రీడాకారులను అభినందిస్తూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి ప్రతి ఒక్కరూ కూడా. అదేవిధంగా కబడ్డీ క్రీడాకారులు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ టీమ్సే కాకుండా ప్రతి ఒక్క క్రీడాకారుడు, ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా విజయం సాధించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ క్రీడలో ఫస్ట్ ప్లేస్ సాధించినటువంటి ఫిట్నెస్ లైవ్ జిమ్ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రన్నర్స్ బుచ్చి టీంకి.